ఈరోజు మీరందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న అడ్వాన్స్గా క్రిస్మస్ జరుపుతున్న సందర్భంగా మన తరపున కూడా మీ అందరికీ అడ్వాన్స్గా క్రిస్మస్ శుభాకాంక్షలు. గత 3-4 సంవత్సరాల నుంచి ఇదే ప్లేస్లో మీరు జరిపిస్తూ ఉన్నారు. అప్పుడు ఎన్నో అనేకమైన ఇబ్బందులు వచ్చాయి, పోలీసుల ద్వారా గాను టైం అయిపోయిందని. నేను ఇక్కడ లేకపోయినా కానీ నేను ఢిల్లీలో ఉన్నా, పాండిచ్చేరిలో ఉన్నా, ఎవరికి ఏ విధంగా కావాలో, ఇబ్బందులు లేకుండా చూడాలో అదేవిధంగా చూస్తూ ప్రతి మతస్థుల్ని కూడా గౌరవిస్తూ, ముఖ్యంగా ఈ నెల 21వ తారీఖుకి 30 సంవత్సరాలు పూర్తి చేసుకుంటూ ఉన్నాను. దానికి ముందైతే ఒక ఇటువంటి కార్యక్రమాలు యానంలో చేసుకోవాలన్నా, గ్రామాల్లో చేయాలనుకున్నా ఆ ఏరియాలో అనేకమైన ఇబ్బందులు ఉండేవి. అలాగే ప్రతి సండే జరిపే ప్రార్థనలో కానీ ఎంతో ప్రత్యేకతతో చాలా మంచి పేరుతో వారు దేవుణ్ణి నమ్ముకుని అనేకమైన కార్యక్రమాలు చేసి వారి పిల్లల్ని కూడా వారి బాటలోనే నడిపిస్తూ వేలాది మంది దేవుణ్ణి నమ్ముకుని మీ అందరినీ కూడా ఒక మంచి మార్గంలో, మీకు నచ్చే మార్గంలో మీరందరూ కూడా పయనిస్తున్నారు. ఎవరికి ఏ విధంగా ఏ భగవంతుడు మనకి నచ్చితే ఆ మార్గంలో నడిచే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వేచ్ఛ ఉండాలని, అలాగే 2003 నుంచి వారి కోరిక మేరకు 21వ సంవత్సరం ఇప్పటికి కరోనాలో మాత్రం ఒక చాలా తక్కువగా పాస్టర్స్ తోటే జరిపిస్తూ ప్రతి సంవత్సరం కూడా నేను జరిపిస్తూ ఉన్నాను. ఈ నెల 16వ తారీఖున మన రాజీవ్ గాంధీ సంబంధించిన బస్ స్టాండ్, యానం బస్ స్టాండ్లో కార్యక్రమం జరిపిస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమం కూడా మీరు అందరూ కూడా పాస్టర్స్ కానీ ఇక్కడ భగవంతుని నమ్ముకున్న వారు మీరు అందరూ కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్పంచుకోమని, ముఖ్యంగా వీర శ్రీనివాస్ గారు వారి కుటుంబ సభ్యులను అందరికీ, అలాగే పాస్టర్స్ కి, ఈ రోజు వచ్చిన ముఖ్య అతిథి వక్త వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అడ్వాన్స్ గా క్రిస్మస్ శుభాకాంక్షలు, అడ్వాన్స్ గా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
భూమి మీద సమాధానము కలుగునుగా కని కోటాను కోట్ల దూతలతో ఆరాధించబడుతున్న పరిశుద్ధుడా, మానవాళ పాప పరిహారార్థమై నీ రక్తాన్ని చిందించి మానవులందరినీ కూడా పరలోకానికి మోక్షానికి తీసుకుని వెళ్ళటానికి ఈ లోకానికి వచ్చిన పరమదేవుడు అని ఎవరైతే క్రీస్తును హృదయములో అంగీకరించారో వారందరికీ రక్షణ అనుగ్రహించిన దేవా, నీకే స్తోత్రాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్గా ప్రభానికి వందనాలు. మా మల్లాడి కృష్ణారావు గారి ద్వారా ప్రతి సంవత్సరం నాయన వేలాది మందితో ఇలాంటి కార్యక్రమాలు యానములో జరిగించడానికి నువ్వు చూపిన కృపగానికి స్తోత్రాలు. దేవా, ఈ దినమున నాయన జార్జ్ ముల్లర్ గారు వారి ప్రయాస వ్యర్థము కాకుండా
ఈ క్రొవ్వొత్తి మనకు నేర్పించేది ఏంటంటే, ఈ క్రొవ్వొత్తు అది వెలుగుతూ వెలిగిస్తూ తను తాను కరిగించుకుంటుంది. తను నష్టపోయినా లోకానికి వెలుగివ్వటం క్రొవ్వొత్తి యొక్క లక్షణమై ఉంది. యేసు ప్రభు కూడా ఈ లోకాన్ని వెలిగించడానికి తన జీవితాన్ని అంకితం చేసి అర్పణ చేశాడు. అయినను యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడు భయపడను, నేను ఎవరికి ఎన్నడు భయపడను.